నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
అందరూ అంటూ ఉంటారు జాతకం, జ్యోతిష్యం అని చెప్పి. ఇది నిజంగా ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? దీన్ని ఎంతవరకు నమ్మాలి? నాకైతే దీని గురించి తెలుసుకోవాలనుంది గురుజీ.
తప్పకుండా అమ్మ. జ్యోతిష్య శాస్త్రము అంటారమ్మ. అంటే ఇది ఒక శాస్త్రం. శాస్త్రానికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అంటే అది ఒక పలానా లగ్నంలో మనిషి జన్మించినప్పుడు ఉండే లగ్నము, చంద్రుడు, నవగ్రహాలు ఏవైతే ఉన్నాయో అందులో 2 ఛాయాగ్రహాలు, ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అని ఒక క్యాలిక్యులేటివ్గా ఉంది. ఇప్పుడు నేను చాలా ఛానల్స్లో చెప్పాను, మీకు కూడా కావాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందా? మీది ఉంటే కనుక నాకు ఇవ్వండి, నేను ఖచ్చితంగా చూసి నేను మీకు చెప్తాను.
ఉంది.
అంటే కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్స్ బయట రివీల్ చేయం కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ అది రాసి ఇవ్వండి అమ్మా.
ఎప్పుడు పుట్టాము, టైము అని.
ఆ నేమ్, డేటు, మంత్, ఇయర్ కావాలి, టైం కావాలి, ప్లేస్ కావాలమ్మా. ప్లేస్ ఆఫ్ బర్త్ ఎక్కడ పుట్టారు అనేది కావాలి. మీ నక్షత్రం మీకు ఐడియా ఉందా? రైట్, ఓకే, రైట్ అమ్మా.
ఇంకేమన్నా కావాలా సార్?
ఏం అక్కర్లేదమ్మా, సరిపోతుంది. మీది ఆర్ద్ర నక్షత్రమే చూసుకుంటున్నారా? ఆర్ద్ర నక్షత్రం 4వ పాదం.
ఆరుద్ర నక్షత్రం.
ఓకే, రైట్,
పాదం ఐడియా లేదు, మిథున రాశి అని తెలుసు.
ఓకే. ఆర్ద్ర నక్షత్రం 4వ పాదము. నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. ఒకవేళ అది కరెక్ట్ అయితే కరెక్ట్ అనే చెప్పండి, రాంగ్ అయితే లేదని మీరు చెప్పింది రాంగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే శాస్త్రం ఎప్పుడూ కరెక్టే, రీడ్ చేసే వ్యక్తి దాన్ని తప్పుగా చూడొచ్చు, రీడింగ్లో తప్పు ఉండొచ్చు.
ఓకే.
ఓకే, మీది ఆర్ద్ర నక్షత్రము, ధనస్సు రాశి,
మిథున రాశి.
సారీ మిథున్ రాశి, ధను లగ్నం, ధనస్సు లగ్నం, మిథున్ రాశి. ఓకే, సో ధనస్సు లగ్నంలో మీరు పుట్టారు, లగ్నంలో రవి ఉన్నాడు, ఉదయం టైంలో పుట్టారు కాబట్టి నేను మీకు కొన్ని విషయాలు అడుగుతానమ్మా, అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి చెప్పండి. ఓకే, మీరు పుట్టినప్పుడు, మీరు పుట్టిన కరెక్ట్గా 7.5 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల మధ్యలో మీరు ఇబ్బంది పడ్డారు, హెల్త్ పరంగా కానివ్వండి, వేరే రకమైన గండం గడిచింది మీకు. అది మీకు తెలుసా తెలీదా?
హెల్త్ ఇష్యూ అయితే చిన్నప్పుడు ఉండింది.
వచ్చింది కదా, అది కరెక్ట్గా 8 years to 10 years మధ్యలోనే జరిగింది. మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి, చిన్నప్పుడు జరిగింది.
చిన్నప్పుడు స్కూల్లో.
ఇంకొక విషయం చెప్తాను హెల్త్ రిలేటెడ్ సంబంధించినవి. ఎందుకంటే ఇక్కడ మీకు జన్మజాతకంలో ధనాన్ని ఇచ్చేవాడు శని అయ్యాడు, మీకు హెల్త్ పరంగా ఇబ్బంది ఇచ్చేవాడు శని అయ్యాడు మీ జాతకంలో. అంటే అందరికీ అలా అవ్వాలని రూల్ లేదు, ఒక్కొక్క వ్యక్తికి కొంతమందికి శుక్రుడు అవుతాడు, కొంతమందికి గురువు అవుతాడు, కుజుడు అవుతాడు. అట్లా శని కాళ్ళకి కారకుడు. మీరు గమనించండి, 12 సంవత్సరాల నుంచి మీకు కాళ్ళకి సంబంధించిన ఇబ్బంది ఉంటుంది, 12 years నుంచి దాదాపుగా. ఎందుకంటే 12 years అయింది మీకు సాటర్న్ మహాదశ స్టార్ట్ అయ్యి, ఇది ఇంకొక 8 years ఉంటుందమ్మా.
అయితే దీనికి పరిహారం కూడా ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రం అంటే ఏదో ఎంతసేపు ఇది ఉంటుంది అది ఉంటుంది అని చెప్పడానికి కాదు. ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము. డాక్టర్ గారు ఏమంటారు, అయ్యా నీకు ఈ ప్రాబ్లం ఉందా, సరే ఈ టాబ్లెట్ వేసుకో, ఈ ఇంజెక్షన్ తీసుకో, లేకపోతే ఈ సిలైన్ ఎక్కించుకో, లేదు నీకు ఈ ఆపరేషన్ చేయాలని చెప్తుంటారు. అలాగే జ్యోతిష్ శాస్త్రం కూడా ఏంటంటే మనకి పలానా ప్రాబ్లం ఉంది, చాలా స్పష్టంగా శాస్త్రంలో చెప్పింది ఏమిటంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క బాడీ పార్ట్స్లో చెప్పారు. వీనస్ కిడ్నీస్కి కారకుడు, రవిచంద్రుడు కళ్ళకి కారకుడు, అందానికి బ్యూటీనెస్కి వీనస్ అండ్ మూన్ కారకుడు, ఇట్లా చెప్పారు. సో లెగ్స్కి సాటర్న్ కారకుడు. ఈయన మీ జాతకంలో కొంచెం ఈ మకరంలో ఉన్నందుకు, మకరం అనేది కాళ్ళ భాగం, అందుకని కాళ్ళు లాగుతూ ఉంటాయి మీకు.
అవును,
అవునా కదా? ఇంకోటి ఏంటంటే మీకు ఈ మధ్యకాలంలో ఒక గండం కూడా తప్పింది చెప్పాలంటే, అది చాలా పెద్ద గండం, ఈశ్వరానుగ్రహం వల్ల తప్పింది మీకు. ఎందుకంటే మీ జాతకంలో దైవానుగ్రహ యోగం బాగుందమ్మా, గురుబలము దైవానుగ్రహ యోగం చాలా చాలా బాగుంది. మీరు గమనించినట్లయితే మీ జన్మజాతకంలో 2-3 విద్యలు, 2-3 కోర్సెస్ చేసిన యోగం మీది, అవునా కాదా? ఎందుకు అలాగా, ఎట్లా చెప్తామండి ఆ విషయాన్ని, ఎలా ధృవీకరిస్తాము అంటే ఫోర్త్ లార్డ్ అంటారు, లగ్న అండ్ ఫోర్త్ లార్డ్ గురువు మీకు 10th హౌస్లో ఉన్నందుకు, డియోల్ సైన్లో ఉన్నందుకు ఒక సబ్జెక్ట్ ఏదో ఒక కోర్స్ చేయడం కాదు, 2-3 కోర్సెస్ చేసినటువంటి జాతకం మీది. ఓకే, అట్లాగే మీకు ఈ ఫోర్త్ హౌస్ అనేది ప్రాపర్టీస్ని ఇచ్చే స్థానం అంటారు. కోర్సెస్ చదువు ఎట్లాగో ప్రాపర్టీస్ మీరు ఖచ్చితంగా 100కి 100% లైఫ్లో 2-3 ప్రాపర్టీస్ కొనుక్కుంటారు.
ఓకే.
అయితే ఇది ఎప్పుడు అంటే బుధ మహర్దశ రావాలి, 8 years తర్వాత. మధ్యలో మీరు వివాహం చేసుకున్న తర్వాత వివాహ జీవిత భాగస్వామికి ఉండడం that is different thing. మీకు ఎలాంటి వాళ్ళు వస్తారో కూడా ఉంటుంది వివాహం విషయంలో చూసుకుంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ జన్మజాతకంలో సప్తమంలో ఉండేటువంటి గ్రహాలు, చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలోని, కుజుడు కూడా మీకు పునర్వసు నక్షత్రంలో ఉన్నందుకు ఫస్ట్ ఒక సంబంధం దగ్గర దాకా వచ్చి మిస్ అవుతుంది ఖచ్చితంగా. అది కూడా విదేశీ సంబంధం అవుతుంది. ఇంకేముంది చేసేసుకుందాం అనుకునే దాకా వచ్చి మిస్ అయ్యి తర్వాత వివాహం అవుతుంది. కాకపోతే మీరు వివాహ జీవితం విషయంలో ఫస్ట్ 8 years కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి 8 years అంటే చిన్న చిన్న వస్తుంటాయి, దానికి మీరు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే నూనె ఉంటుంది, ఆయిల్ కానీ నువ్వులు కానీ దానంగా ఇస్తుండండి. ఇస్తుంటే ఇబ్బంది అనేటువంటిది రాదు. అలాగే మీరు ఈ శని మహర్దశల్లో ముఖ్యంగా కొంచెం హెల్త్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసుకోండి. అంటే మనం తీసుకునే ఫుడ్ స్టాక్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోకండి. శని మహర్దశ ఎవరికి నడుస్తున్నా అది ధనాన్ని ఇచ్చే కారకుడు, విదేశాలకు ఇచ్చే కారకుడు అయితే మీరు విదేశాలకు కూడా వెళ్తారు. మీ జాతకంలో ఉంది, విదేశాలకు ఖచ్చితంగా వెళ్తారు, 100% వెళ్తారు. మీరు విదేశాల్లో వెళ్ళే యోగం ఉన్న జాతకం.
ఓకే.
మీరు గమనించినట్లయితే ఇక్కడ మీదే కాకుండా మీ తాత తండ్రికి సంబంధించిన కూడా వస్తుంది ఇక్కడ. మీ తాతగారు ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి అమ్మ ఆయన, మంచి అంటే నేము ఫేము, మంచి భూములు ఉన్న జాతకం మీ తాతగారిది. కానీ మీ తండ్రి గారి దగ్గరికి వచ్చేసరికి అది మీ దగ్గర హయాం దగ్గరికి వచ్చేసరికి లేవు.
అయిపోయాయి. అవునా కదా?
అవును.
ఎందుకు ఇది ఎట్లాగా దీన్ని ధృవీకరిస్తాము ఏమిటి అంటే 8th లార్డ్ని తీసుకుంటాం. 8th lord అంటే తాతగారు ఆస్తి, 12th lord అంటే ఆ తాతగారు ఆస్తి మీ హయాం దగ్గరికి వచ్చేసరికి లేకపోవడం. ఒకప్పుడు ఉండేవి కానీ ఎందుకు లేవు, అసలు లేకపోవడం కొంతమందికి ఉంటుంది. తాతగారికి లేదండి మా దగ్గర ఎక్కడ ఇస్తారంట.
అవును.
మీ తాతగారికి ఖచ్చితంగా ఉండేవి ల్యాండ్స్, కానీ మీ తండ్రి గారి దగ్గర నుంచి మీ దగ్గరికి వచ్చేసరికి అవి మొత్తం అమ్మేయడం జరిగింది. ఓకే, అయితే మీకు బుధ మహాదశ రాబోతుంది 8 years తర్వాత. That is your golden period.
Okay.
Saturn మహాదశలో ఖచ్చితంగా మీరు నువ్వులు ఇవి దానం ఇస్తూ ఉండండి. వివాహం తర్వాత కూడా ఏ మంత్రం చేసుకోవాలో నేను మీకు చెప్తాను, ఆన్ కెమెరాలో కాకుండా తర్వాత చెప్తాను, మీకు వాట్సాప్లో పంపిస్తాను, అది చేసుకోండి. అలాగే మీ మదర్ అండ్ ఫాదర్ ఇద్దరిలో కూడా ఎక్కువ లౌక్యంగా మీ మదర్ ఉంటారు, ఎక్కువ టాకటివ్గాను సరదాగాను అన్నీ మేనేజింగ్ చేసుకోవడము మీ మదర్ ఉంటారు, అవునా కదా?
అవును.
రైట్. అట్లాగే ఇంకోటి ఏంటంటే మీరు 12 years నుంచి కొంచెం ఎఫర్ట్స్ ఎక్కువ పెడుతున్నారు కానీ ఎఫర్ట్ దగ్గర రిజల్ట్ రావట్లేదని బాధపడుతున్నారు.
రావట్లేదు.
2.5 సంవత్సరాల క్రితం ఎక్కువ ఖర్చులు అయ్యాయమ్మా మీకు. 2 సంవత్సరాల పాటు బాగా ఖర్చులు అయ్యాయి. ఏమిట్రా బాబు వచ్చేది రూపాయి అయితే ఖర్చు 10 రూపాయలు ఉంటుంది అన్నట్టుగా మీరు ఫీల్ అయ్యారు.
అప్పుడు జాబ్ కూడా చేయలేదు, ఒక 2 ఖాళీ.
జాబ్ చేయలేక ఖాళీగా ఉండి ఖర్చు ఎక్కువైపోతూ వచ్చింది, ఆదాయం లేదు.
అవును. అవును.
2.5 ఏళ్ల క్రితం 2 సంవత్సరాలు పూర్తిగా ఆదాయం లేదు మీకు, అవునా కదా?
అవును. అవును.
ఎందుకంటే మనకి శాస్త్రంలో ఖర్చునిచ్చే దశలు నడుస్తుంటాయి, ఆదాయాన్ని ఇచ్చే దశలు నడుస్తుంటాయి. అలా మీకు ఖర్చునిచ్చే దశలు, ఆదాయాన్ని ఇచ్చే దశలు వేరువేరుగా ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. మీకు నడుస్తున్న మహాదశ సాటర్న్ మహాదశ. విదేశాలకు వెళ్తే బాగుండే దశ ఇది. విదేశాలకు వెళ్తే ఏం కాదు, కాకపోతే ఈ సాటర్న్ మహాదశలో జాగ్రత్త పడవలసింది ఏమిటంటే, ఒకటి మీకు ఇందాక అన్నాను 12 ఏళ్ళ నుంచి కొంచెం కాళ్ళ దగ్గర కొంచెం లాగుతుంటుంది, నొప్పి ఉంటుందని. అది తగ్గడానికి శనికి సంబంధించి చేసుకుంటూ ఈశ్వరానుగ్రహం, మీకు ఎలాగో గురుబలం బాగుంది, ఈశ్వరానుగ్రహం ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే 2లో శని ఉన్న దాని మీద గురువు దృష్టి ఉంది, అంటే ధర్మకర్మాది యోగము, మంచి ధనయోగం కలిగి ఉంది అక్కడ. కాకపోతే మీరు శనివారాలు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి ఎప్పుడు కూడా.
ఓకే.
సాటర్డేస్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది మీకు లాస్ ఇస్తుంది. శని హోరలు, శని నక్షత్రాలు, శని నక్షత్రాలు అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర, ఈ నక్షత్రాల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు.
ఓకే.
సాటర్డేస్ ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఎందుకంటే మీకు వెరీ క్లియర్గా 2.5 ఏళ్ల క్రితం ఎప్పుడైతే 2-2.5 సంవత్సరాలు ఏమీ లేకుండా ఉంది మీకు ఆదాయం అనేది కదా, అక్కడ ఇబ్బంది పడ్డారు. ఒక 5 ఏళ్ల క్రితం మీరు వెహికల్ కానీ లేకపోతే ఏదైనా వస్తువు కానీ కొన్నారు కూడా మీరు కదా, 5 years back ఎగ్జాక్ట్లీగా, అవునా కదా?
అవును.
మీరు అవునైతే అవును చెప్పండి, మొహమాటం ఏం లేదు ఇక్కడ, కొన్నారు కదా.
అవును. లేదు లేదు. అవును. కొన్నా.
అక్కడ ఏదైనా కోర్సు కూడా చేశారు మీరు 5 years back, ఒక 2 సంవత్సరాల పీరియడ్లో, అంటే కోర్స్ చేయడం కానీ లేకపోతే కొనడం కానీ రెండిట్లో ఒకటి జరిగింది, కొన్నారు.
కొన్నాను. కోర్స్ ఈ చేయలేదు.
కొన్నారు కదా, రైట్. లేదా కోర్స్ చేద్దాం అనుకుని మిస్ అయిన అవుతారు అక్కడ మీరు కదా, రైట్.
అంటే మ్యూజిక్ నేర్చుకుందాం అని చెప్పి అవును.
అనుకోని మిస్ అయింది. ఎందుకు మిస్ అవుతుంది అంటే అక్కడ డ్యూయల్ సైన్లో 4-3 కనెక్టివిటీ వచ్చింది. 3 అంటే వదిలేయడం, అవ్వకపోవడం కూడా జరిగి ఉంటుంది అక్కడ.
అవును.
బట్ మీ సొంత డబ్బులతో కొనుక్కోవడం, అది కూడా వేరే వాళ్ళు ఇవ్వడం కాకుండా మీ సొంత డబ్బులతో అందులో కొంత మేము ఫాదర్ ఏదైనా కొంత వేయడం అట్లా జరిగింది, అవునా కదా? అట్లాగే మరొకటి ఏంటంటే ఇప్పుడు మీకు వివాహ సమయం అయితే నడుస్తుంది, ఇప్పుడు మీకు పక్కాగా నడుస్తుంది. ఇప్పుడు మీరు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. మీకు ఖచ్చితంగా ఇద్దరు సంతానం కలుగుతారు. బాగా తెలివైన వాళ్ళు, చూడ్డానికి లుక్ వైజ్గా చాలా బాగుంటారు, ఫెయిర్గా ఉంటారు, మంచి ఇంటెలిజెంట్ అయినటువంటి సంతానం కలుగుతారు. అందులో ఒకరికి ఖచ్చితంగా ఇండోర్ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, అందులో ఒకరికి ఖచ్చితంగా చెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మీరు మరలా ఇక్కడ నుంచి 5 సంవత్సరాల తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఒక 2 సంవత్సరాల పాటు. అంటే ఏవైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూ కావచ్చు, లేకపోతే ఏదైనా డిస్టర్బెన్సెస్, అప్పుడు ఏం చేయాలి? యాక్చువల్గా జ్యోతిషాస్త్రంలో ఎందుకంటే ఏదో భయపెట్టడానికి కాదు, మీకు ఏదో అయిపోతుందని మీరు భయపడడం, నేను భయపడి ఆనందపడడానికి కాదు జ్యోతిషాస్త్రం.
అలర్ట్ ఉంటారు అని.
అప్పుడు ఏం చేయాలనే దాని గురించే ఉంటుంది జ్యోతిషాస్త్రం.
ఓకే.
ఆ టైంలో ఉలవలు నువ్వులు దానంగా ఇస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే మీరు ఉపాసించవలసినటువంటి దేవతా స్వరూపం ఎవరు అనేది ఒకటి లెక్క ఉంటుంది. సూర్యుడు, దత్తాత్రేయుడు, శివుడు, ఈ ముగ్గురులో మీరు ఎప్పుడు ఉపాసన చేసినా మీ కష్టం నుంచి మీరు బయటపడతారు, గుర్తుపెట్టుకోండి. మీకు లక్కీ నెంబర్స్ కూడా ఏమేమి వస్తాయి, మీకు అసలు స్టోన్ ఏం పెట్టుకోవచ్చు మీరు, ఇవన్నీ కనుక చూసుకుంటే మీకు పర్టికులర్గా లక్కీ నెంబర్స్ కనుక చూసుకున్నట్లయితే 2 number, 9 number, 1 number is lucky numbers అవుతాయి మీకు. 2 1 9. ఓకే. లక్కీ కలర్స్ వచ్చేసి వైట్, రెడ్, ఆరెంజ్ కలర్స్ మీకు లక్కీ కలర్స్ అవుతాయి లైఫ్లో. ఎప్పుడైనా ఏదైనా కార్ తీసుకునేటప్పుడు, వెహికల్ తీసుకునేటప్పుడు అవి తీసుకోండి. అలాగే సిబ్లింగ్స్ కూడా ఉంటారు మీకు. సిబ్లింగ్స్ మంచి రిలేషన్షిప్ ఉంది, ఇబ్బంది ఏం లేదు మీకు. కొంచెం కాకపోతే ఏంటంటే ఈ సిబ్లింగ్ విషయంలో ఎవరైనా సిబ్లింగ్స్ విదేశాలకు కూడా వెళ్తారు, సిబ్లింగ్ వరుస వాళ్ళు కానీ సిబ్లింగ్స్ కానీ వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు సెటిల్ అయ్యే విషయంలో కొంత ఇబ్బంది పడతారు స్టార్టింగ్లో, పడి దాని తర్వాత సెటిల్ అవుతారు. మీ సిబ్లింగ్స్లో ఎవరైనా ఒకరు బిజినెస్ లైన్స్లో కూడా వెళ్తారు, గుర్తుపెట్టుకోండి. ఉన్నారా లేరా?
ఉన్నారు. <chuckles> ఉన్నారు.
బిజినెస్ లైన్లో ఉన్నారా లేదా సిబ్లింగ్? శాస్త్రం అంతా అలాగే ఉంటుంది మరి.
<chuckles>
ఓకే. అలాగే మీ సంతానంలో ఎవరైనా మెడికల్ లైన్లోకి వెళ్ళడము, మంచి చదువు చదువుకోవడము జరుగుతుంది. మీరు కూడా ఒకప్పుడు ఏదైనా మెడిసిన్ రిలేటెడ్ చేద్దాం అనుకున్న వ్యక్తే చెప్పాలంటే, లేకపోతే దాని మీద ఇంట్రెస్ట్, ఆరోగ్యం మీద ఇంట్రెస్ట్ అది మీకు కలిగింది.
అవును.
బట్ ఆ లైన్లోకి వెళ్ళలేకపోయారు మీరు.
అవును. చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలి అనుకున్నాను.
చిన్నప్పుడు డాక్టర్ అవ్వాలని ఉండేది. ఎందుకంటే ఇక్కడ రవి అనే గ్రహం ఏదైతే ఉందో మెడికల్కి సంబంధించిన గ్రహం అది. ఆ గ్రహం ఎప్పుడైతే రాశిలో ఉంటుందో వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, అది చేయాలి అది చేయాలి. కానీ అది అవ్వలేకపోయారు. ఎందుకు అవ్వలేకపోయారంటే because of ఇక్కడ బుధుడు బాధకుడు ఉన్నాడు, దాని మీద కుజుడు దృష్టి ఉంది. అగైన్ ఆ యొక్క రవి ఉన్న నక్షత్రం కూడా శుక్ర నక్షత్రంలో ఉన్నారు. ఎప్పుడైతే శుక్ర నక్షత్రంలో ఉన్న శుక్రుడు ఏంటంటే ఈ కళా సంబంధించిన రంగాలు, ఈ యూట్యూబ్ వీడియోస్ కానివ్వండి, యాంకరింగ్ కానివ్వండి, సినిమా యాక్టర్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటి అన్నిటికీ కారకుడు అనమాట. మీకు ఫైనాన్షియల్గా బాగా రావాలంటే అమ్మవారి ఆరాధన బ్రహ్మాండంగా ఫైనాన్షియల్గా రాణిస్తుంది మీకు. మిమ్మల్ని ఇష్టపడే పెళ్లి చేసుకోవడానికి వస్తారు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే రాబోయే 8 years కొంచెం కేర్గా ఉంటుండండి వివాహ సంబంధించిన విషయాల్లో. ఓకే. అలాగే మరొకటి ఏంటంటే శుక్రవారాలు లేదా ఎవ్రీ ఇయర్ కూడా, ఎవ్రీ ఇయర్ ఇది గుర్తుపెట్టుకోండి, మీకు మే 15 నుంచి జూన్ 15 మధ్యలో ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది. మీరు గమనించండి కావాలంటే మే 15 టు జూన్ 15 మధ్యలో. అలాగే ఎవ్రీ ఇయర్ మే 15 టు జూన్ 15 మధ్యలో కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. ఏదైనా ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఈ టైంలో పర్టికులర్గా జాగ్రత్తగా ఉంటుండండి. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడూ శనివారం చేయొద్దని చెప్పాను కదా, దాంతోపాటు జనవరి 14 టు ఫిబ్రవరి 14 మధ్యలో కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి.
ఓకే.
ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి గ్రోత్ అయితే ఉంది, కానీ హెల్త్ ఒక్కటి కొంచెం చూసుకోండి అమ్మా. శని దశ కదా, నువ్వులు నూనె నేను మీకు మంత్రం అది పంపిస్తాను, అది చేసుకోండి. వివాహం కూడా మంచి చక్కటి వ్యక్తితో సెట్ అయ్యే యోగం అయితే బలంగానే ఉంది, don't worry. అయితే ఇక్కడ ఏంటంటే మన జాతకంలో ఒక యోగం ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి యొక్క జాతకం కూడా చూసుకోవాలి. మీ జాతకంలో ఒక యోగం ఉంది, కానీ అవతల వ్యక్తి కూడా జాతకం ఎలా ఉందో చూసుకోవాలి. అది ప్రధానంగా, ఎందుకంటే శని దశ నడుస్తున్నందుకు. ఈ శని మహర్దశ అయిపోయే వరకు కూడా మీరు ఇంపార్టెంట్ డెసిషన్స్ శనివారం తీసుకోకండి. ఇంపార్టెంట్ వర్క్స్ మీద వెళ్ళేటప్పుడు బ్లాక్ ఆర్ బ్లూ అవాయిడ్ చేయండి. ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడూ శనివారాలు చేయకండి. ఇందాక నేను చెప్పినట్టుగా శని నక్షత్రాలు, శని అంటే బ్యాడ్ అని కాదు, ఇక్కడ మీకు ఈ రిజల్ట్ ఇస్తున్నాడు. అందరికీ బ్యాడ్ అవ్వాలని రూల్ లేదు. శని కొంతమంది మంచి చేస్తాడు, కొంతమంది శుక్రుడు బ్యాడ్ ఇస్తాడు. అది ముఖ్యంగా చూసుకోండి. మీరు వివాహం సంబంధం సెట్ చేసుకోవడం కానివ్వండి, వివాహం చేసుకోవడం కానివ్వండి, గురువారాలు సెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది మీకు. గురువారం is good. ఏదైనా వస్తువు కొన్నా, గృహం కొనుక్కున్నా గురువారం చాలా మంచిదమ్మా మీకు. ఎందుకంటే లగ్న చతుర్థాధిపతి అయ్యాడు, గురువారం చాలా చాలా బాగా యోగిస్తుంది. అలాగే మీకు రత్నం ఏదైనా పెట్టుకోవాలి అని అనుకుంటే మీకు పగడం బాగా పనిచేస్తుంది. పగడము, ముత్యం బాగా పనిచేస్తుంది మీకు. ఓకే. అండ్ ఈ రాబోయే 1 year కొన్ని లాభాలు కూడా కలుగుతాయి మీకు. కొంత సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది మీకు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక వ్యక్తికి చలికాలం వచ్చింది, ఐస్ క్రీమ్ తింటే ఇంకా జలుబు చేస్తుంది, ఐస్ క్రీమ్కి దూరంగా ఉండాలి. ఒక రిలేటెడ్ వర్క్ చేసుకుంటే బాగా కలిసి వస్తుంది. అప్పుడు ఏం చేయాలి, ఈ ఐస్ క్రీమ్కి దూరంగా ఉండి ఈ పని ప్రారంభించాలి. అలాగే ఇప్పుడు నడుస్తుంది శని దశ కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉంటూ, ఇది సక్సెస్ రేట్ టైం కూడా గురువు మీకు సప్తమంలో చంద్రుడి దగ్గరికి వెళ్ళి ఉన్నాడు కాబట్టి, కుజచంద్రుల దగ్గర చంద్రమంగళ యోగాన్ని యాక్టివ్ చేస్తున్నాడు కాబట్టి, ఈ చంద్రమంగళ యోగం సప్తమంలో ఉండడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటంటే, మీకు శని దశ నడుస్తుంది కాబట్టి మీకు కొంచెం స్లో డౌన్ అయింది, కానీ లేకపోతే మీరు అనుకున్న డిజైర్ అనుకున్నట్టుగా నెరవేరుతుంది మీకు.
ఓకే.
100% మీరు ఇది అనుకున్నారు ఖచ్చితంగా నెరవేరుతుంది, అందులో డౌట్ లేదు. Because of చంద్రమంగళ yoga 7th హౌస్లో ఉంది మీకు. చాలా గొప్ప యోగం అది. మీకు బుధ మహర్దశలో చూపిస్తుంది దాని మంచి ప్రభావం. సాటర్న్ ఏంటంటే కొంచెం ఈ కాళ్ళు లాగడం, లేట్ అవ్వడము, కొన్ని కొన్ని మీకు ఇందాక చెప్పాను కదా, 2.5 సంవత్సరాల క్రితం మీకు జాబ్ లేక ఇబ్బంది పడ్డారు, జాబ్ లేక ఇబ్బంది పడ్డము, ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటుంది. ఖర్చులు అనవసరంగా ఎక్కువ ఎక్కువ ఖర్చులు అయిపోవడం. బట్ మీరు ఎంత శనివారాలు ఫాస్టింగ్ చేయడము, ముసలి వాళ్ళకి ఏదైనా పంచిపెట్టడం, పేదలకు ఏదైనా పంచిపెట్టడం, అన్నదానాలు చేయడం, బెల్లముతో చేసినటువంటి పదార్థాన్ని నలుగురికి ప్రసాదంగా పంచిపెట్టడము, అలాగే గోవులకి బెల్లము తినిపించడం, శివాలయంలో శనివారం నాడు దీపారాధన కోసం ఇవ్వడం, ఇవి చేయండి. చేస్తే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకా చాలా ఉంటాయి చెప్పుకుంటూ వెళ్తే, మీరు అడగాల్సిన అడగండి చెప్తా. ఇంకేమైనా డౌట్స్ ఉంటాయి మీకు.
ఇంకేం లేదు గురూజీ. అంటే హెల్త్ పరంగా ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలి? అదే 8 years జాగ్రత్తగా ఉండాలి.
8 years జాగ్రత్తగా ఉండండి. 8 years జాగ్రత్తగా ఉండండి. మీరు గమనించండి, ఈ హెల్త్ దీంట్లో మీకు 12 years నుంచి ఇబ్బంది కొంచెం కాళ్ళ విషయంలో పడుతున్నారు.
అవును.
కాకపోతే 2.5 years back అక్కడ ఉద్యోగము లేదు, అక్కడ ఇంకా కొంచెం ఎక్కువ ఇబ్బంది పడ్డారు హెల్త్ పరంగా కానీ ఖర్చుల పరంగా కానీ, అవునా కదా? ఎందుకంటే శాస్త్రంలో ఆ ప్రతి ప్లానెట్ ఒక దగ్గర ఒక రిజల్ట్ ఇచ్చేది ఉంటుందమ్మా. ఇది శాస్త్రం అనేటువంటిది ఏంటంటే అవతల వాడిని ఏదో మాయ చేసేసి 1 లక్ష రూపాయలు పూజ చేసుకో, 2 లక్షలు పూజ చేసుకో, దీనికోసం కాదు. నీ రూట్ ఇలా ఉంది, నువ్వు ఇలా సెట్ చేసుకో, ఇది బాగుంటుంది అని చెప్పడానికి శాస్త్రం. ఇది తెలియక చాలామంది దాన్ని మ్యానిపులేట్ చేసేసి అవతల వాళ్ళని భయపెట్టేసి శాస్త్రాన్ని అనవసరంగా తప్పుపోతూ పట్టిస్తున్నారు.
అవును.
చాలా బాధాకరమైన విషయం అది.
అంటే నర్వ్స్‌కి నర్వ్స్ ఏవైతే ఉంటాయో దానికి ఉంటాయి.
నర్వ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉంటుంటాయి మీకు, నరాలు లాగుతుంటాయి మీకు నరాలు.
ఓకే.
ఎందుకంటే శని బుధుడు ఇద్దరు నరాలకు కారకుడు.
నర్వ్స్ ఇబ్బంది కూడా పడుతుంటారు మీరు అప్పుడప్పుడు, మీరు గమనించండి కావాలంటే.
ఓకే. 8 years వరకు ఇది జాగ్రత్తగా ఉండాలంటే బేసిక్ చెప్పాల్సిన.
ఏమీ లేదు, నేను చెప్పిన రెమెడీస్ చేసుకోండి. లలితా సహస్రనామాల్లో అద్భుతమైన నామం ఉంటుంది శని పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడానికి. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః చేసుకోండి, అమ్మవారే కాపాడుతుంది.
ఓకే అండి. చాలండి, ఇంతవరకు చెప్పింది చాలా చక్కగా, అంటే యాజ్ it is జరిగినవి జరిగినట్టుగా గురూజీ చెప్పారు. అండ్ అంటే ఇవన్నీ మాకు తెలుసు తప్ప జరిగింది మీకు ఎలా తెలిసింది అనేది నాకు అర్థం కాలేదు.
అది ఒక క్యాలిక్యులేషన్ అమ్మా.
ఓకే.
ఇప్పుడు ఈసీజీ తీస్తారు, దీన్ని బట్టి ఒక క్యాలిక్యులేషన్ వస్తుంది, అవునా?
ఓకే.
ఒక ఇంజనీరు ఒక దాన్ని కొలవడానికి ఒక టెక్నిక్ వాడతాడు. అలాగే మన మహర్షులు ఈ ప్లానెట్స్ ఇలా తిరుగుతున్నాయి, ఇది ఇక్కడ ఉన్నందుకు ఈ రిజల్ట్ ఇస్తుంది అని చెప్పి మన వాళ్ళు మొత్తం దాన్ని ఒక శాస్త్రంగా తయారు చేశారు. మన దగ్గర ఇంకా తక్షశిల ధ్వంసం చేయడం వల్ల, కాల్ చేయడం వల్ల అనేకమైన శాస్త్రాలు మనకు మిస్ అయ్యాయి. అసలు మీరు పుట్టినప్పుడు ఎలాగా అంటే మీరు పుట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎటువంటి వస్త్రాలు వేసుకున్నారు కూడా ఉండేది. ఈ రంగు వస్త్రంతో ఉంది మీ తల్లిగారు, మీ తండ్రి గారు ఈ రంగు వస్త్రంలో ఉండేవారు. లేకపోతే మీరు ఫలానా తింటారు రోజు అనేది కూడా ఉండేది. పొద్దున్నేం తిన్నారు కూడా ఉండేది. అంత శాస్త్రం ఉండేది మన దగ్గర. పొద్దున్న మీరు ఇడ్లీ తినొచ్చారు కదా అని చెప్పేది కూడా ఉండేది, తెలుసా మీరు? రాత్రి మీరు ఫలానా బిర్యానీ తింటారని కూడా ఉండేది, నమ్ముతారు?
ఓకే.
అంత శాస్త్రం ఉండేది మన దగ్గర. ఇప్పుడు ఒక ప్రశ్నే వేసుకుంటే ఆ వ్యక్తి ఎక్కడున్నాడండి అంటే కరెక్ట్గా పంజాగుట్ట సర్కిల్ దాటుతున్నాడు, ఫోన్ చేయండి అంటే పంజాగుట్ట సర్కిల్ దాటుతున్నా ఇప్పుడే అనేవాడు. అంత శాస్త్రం ఉండేది మన దగ్గర, మిస్ అయిపోయింది. వాళ్ళు వీళ్ళు వచ్చి మొత్తం తగలబెట్టేశారు.
అవును.
ఉన్న కొద్ది శాస్త్రాన్ని కాపాడుకుంటూ దీన్ని కొన్ని సంవత్సరాలు అధ్యయనం చేసి దాని మీద రీసెర్చ్లు చేసి తెలుసుకోవడం జరిగింది.
Okay. Okay Guruji, thank you so much అండి.
శ్రీమాత్రే నమః.